బాబా ఏం పని చేస్తాడబ్బా వీరాగాడు, ఎన్నేళ్ళు ఇప్పుడు ఇట్లా పని చేసిండో బాగా నమ్మకం బాగుండు. కానీ ఇప్పుడు పద్దుని చెప్పిన చేనంత పీకించాడు శనగ కట్టప్పుడే. బా ఏం నమ్మకం పెట్టినాడు పొద్దు, అసలు బుడ్డు కూడా రాలేదు, చాలా కన్నీ పీకినాడు. బా మంచి పని చిక్కాడు పాపం. మాటలోనే వస్తుండే వీరా, రా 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 రా.
సౌకర్యం సౌకర్యం సౌకర్యం.
బా ఏం పీకినావు, కన్నీ పీకినావు, శనికి శని బుడ్డు రాలుకోవాలి పీకించు, ఎంత సేను పీకినావు ఇవాళ ఏం కాడ వచ్చేది?
మరి మరి కూలర్లు మన మీద పొంద భంగపడిపోయేది, వాళ్ళు రామ్ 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 అని ఆ మూలకి ఈ మూలకి షేర్లకు పోయేది. అందుకనే సౌకర్యం నేను ఒక్కనే పీకితే.
భలే పీకినావు, కన్నీ బాగా పీకినావు బాయ్ పొద్దా. బాబు ఒక బుడ్డు రాలేదు, పొద్దుగాల వచ్చినట్టు అదే మంచి ఉంటుంది, దానికి రాలేదు బుడ్డుగానే.
అవును సౌకర్యం.
భలే పీకినావు అబ్బా, ఎందుకంటే నీకు బాగా విలువ ఇస్తే బాగా మరసం చూసుకుంటాను నేను.
అవునా సౌకర్య, నాకు విలువిస్తావా?
మరి బాగా పని చేసినాడు బాగా విలువేలు కదా.
మరి ఏమన్నా కొంచెం ఆ జీతం ఏమన్నా పెంచుతావా సౌకర్యం?
ఆ జీతం పెంచావు, పూలల్లో జీతం జీతం అంటావు నువ్వు. నేను బాగా గౌరవం చూసుకుంటాను నేను, మంచి మంచి తినే పెట్టిస్తాను, బాగా బాగా చూసుకుంటాను నిన్నే.
అదేనా? మరి అయితే జీతం గీతం ఏం లేదా?
అట్లా నిన్ను ఇన్నాళ్ళు విరాగా లే అంటుంటు కదా, అవన్నీ లేదు ఇంకా. వీరాగారు రాండి పోండి అంటుంటాను, అట్లా బాగా మంచిగా గౌరవిస్తాను నీకే.
అంటే గౌరవం బాగా చూసుకోవడం అంటే ఇది, జీతం గీతం లేదా?
మరి ఇంక అదే జీతం అట్లా ఉంటుంది ఇంక నీకే.
సరే సౌకర్యం, నేను పోయి మిగిలిన మూట పీకుతా.
ఆ పీక్ అదిలో కట్ చేసుకొని వచ్చాడా, ఒకడేకలేదే అప్పుడే చెప్పు జీతం పెంచమంటాడు. ఇంకా పొగిడితే ఇంకా లచ్చలు లచ్చలు పోయి చాలా పనోడి అప్ప ఏమనుకోండి జ ఏదో మరసంగా చూసుకుందాం నేనంటే పాపం జీతం పెంచి సౌకర్యం మెల్లిగా పో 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 ఇట్లా దండికొస్తారు పో పదా.
ఏంద్రా ఇది, మా సౌకర్యం నన్ను గొప్పగా చూసుకుంటాడంటే ఏదో కొంచెం జీతం పెంచుతాడేమో అనుకుంటే నా మోటికి గారు అనేది ఒకటి తగిలిచ్చినాడు. అంటే ఆ గారు తగిలిస్తే జీతం పెంచేదానికన్నా అదే ఎక్కువ గారు. ఇంత కష్టపడి కూలోళ్ళు కూడా నేనే పీకితే ఉత్త గారు ఒకటి ఇచ్చి పంపించినాడు నాకే. వద్దా, ఇప్పటి నుంచే ఎక్కువ చేయకూడదు తక్కువ చేయకూడదు, మన పని మాత్రం మనం చేయాల. హాయ్ చెప్పిన మన లాల్ మోహన్ అన్న ఒక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చినాడు, మరి కమ్బ్యాక్ ఇచ్చినాడు.
హాయ్
ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మన దాంట్లో ఇట్లా చిన్న చిన్న వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. దీన్ని కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మందితో పంచుకోండి, నవ్వండి, నవ్విస్తూ హ్యాపీగా ఉండండి.
బాయ్.